ఈరోజు మనము దోసకాయతోటి వెరైటీగా కూర చేసుకుందాము. చాలా టేస్టీగా ఉంటుంది. దానికి కావాల్సిన పదార్థాలు ఇట్లా 4 దోసకాయలు తీసుకున్నాను, 2 పచ్చిమిరపకాయలు, అలానే 2 ఉల్లిపాయ ముక్కలు, ఉప్పు, కారం, పసుపు, ధనియాల పొడి, తగినంత నూనె, ఆవాలు, కొంచెం అల్లం వెల్లిగడ్డ పేస్ట్ తీసుకుందాం. ఏ విధంగా చేసుకుందామో చూద్దాం. ముందుగా స్టవ్ వెలిగించుకుందాం. స్టవ్ వెలిగించుకున్నాక మనకి దీంట్లోకి తగినంత నూనె వేసుకుందాము. ఒక 2 స్పూన్స్ నూనె తీసుకున్నాను, 2 గరిటెలు తీసుకొని ఉంటాను, అంతేనండి. ఈ విధంగా నూనె ఇంత తీసుకోవాలి, కొంచెం తక్కువే తీసుకుందాం, ఎక్కువ ఏం తీసుకోవాల్సిన అవసరం లేదు. కొంచెం అది కాగేంత వరకు వెయిట్ చేద్దాం. ఈ లోపల మనము ఇది పక్కన తీసి పెట్టేసుకొని ఉప్పు, కారాలు, అల్లం వెల్లుల్లి, ఇప్పుడు ఆనియన్స్ సన్నగా తరుక్కుందాం. అది వేడయ్యే లోపల ఆనియన్స్ తరుక్కోవచ్చు. పచ్చిమిరపకాయలు ఇప్పుడే వేయాల్సిన అవసరం లేదు, పచ్చిమిరపకాయ తర్వాత తరుగుదాం. మాట్లాడుతూనే ఉన్నాను, నూనె వేడైపోయింది. ముందుగా దీంట్లోకి మనము ఆవాలు వేసుకుందాం. మనం చూపించా కదా ఫస్టే ఆవాలు వేసుకొని, ఆవాలు కొంచెం క్రాకలు అవుతున్నాయి, కొంచెం చిటపట్లాడుతున్నాయి. చిటపట్లాడంగానే మనము ఆనియన్స్ వేసేసుకుందాం. గ్రీన్ చిల్లీస్ ఇప్పుడే వేయట్లేదు మనం. ఫ్రై అవుతూ ఉంటుంది. ఆ లోపల మనము దోసకాయలు సన్న ముక్కలు కట్ చేసుకుందాం. ఫస్టే టేస్ట్ చూసి చేదులేనిది తీసుకొని పెట్టుకున్నాను. వీటిని కట్ చేసుకుందాం. ఇది ఫ్రై అవుతుంటే ఆ లోపల దోసకాయ ముక్కలు.
ఈ కర్రీ చాలా టేస్టీగా ఉంటుందండి. మనము దోసకాయ కూరలో అల్లం వెల్లుల్లిపాయ వేస్తున్నాము. అట్లనే దించే ముందు కొంచెం గరం మసాలా చల్లుతాము. చాలా అంటే చాలా బాగుంటాయి. నార్మల్గా చేసుకునే కూర కంటే ఎప్పుడన్నా ఒక్కసారి ఈ విధంగా మనము మసాలా కూర టైప్లో దోసకాయ చేసుకుంటే చాలా బాగుంటుంది. ఆల్రెడీ దోసకాయలు పుల్లగా ఉంటాయి కాబట్టి మనకి టమాటాలు వేయాల్సిన అవసరం లేదు. కొన్నేమో ముక్కలు సన్నగా తరుక్కున్నాము, కొన్నేమో కొంచెం పెద్దగా తరుక్కుందాం ఈ విధంగా. ఈ లోపల ఇది ఫ్రై అయిపోయింది. నేను మాట్లాడుతూనే ఉన్నాను, ఫ్రై అయిపోయింది. ఇప్పుడు దీంట్లో అల్లం వెల్లుల్లి పేస్ట్, అలానే పసుపు కూడా ఇప్పుడే వేసుకుందాము. పసుపు కొంచెం ఈ రెండు పచ్చివాసన పోయినాక మనము ఇవి వేసేసుకుందాం. ఏవి? దోసకాయ ముక్కలు. దీంతో ఇప్పుడే పని లేదు, తర్వాత వేద్దాము. ఇప్పుడు పచ్చివాసన పోయింది. దోసకాయ ముక్కలు కొంచెం పెద్దగా అన్నా కదా, అది దీంట్లో ఇవి వేసేస్తున్నాను. ఒక దోసకాయ పెద్ద ముక్కలు, మిగిలిన దోసకాయలు 3 చిన్న దోసకాయలు చిన్న చిన్న ముక్కలు. డన్ అండి. ఇప్పుడు సన్నగా తరుక్కున్న దోసకాయ ముక్కలు వేసేసుకుందాం. ఒక్కసారి కలిపెట్టేసుకుందాం. చాలా టేస్టీగా ఉంటుంది ఈ కూర మాత్రము. ఏ విధంగా చేస్తానో ఇంకా నేను మీకు కర్రీ చూపించేస్తా. చూసారు కదా, ముక్కలు వేసుకున్నాక ఈ విధంగా ఉంటుంది. మంచి అరోమా ఇస్తుందండి అల్లం వెల్లుల్లిపాయ ఇవంతా. ఇప్పుడు మనం దీంట్లోకి ఉప్పు వేసేసుకుందాం. తగినంత ఉప్పు వేసుకొని ఒక్కసారి కలిపెట్టేసి సిమ్లో పెట్టి మూత పెట్టేసుకుందాం.
మధ్యలో ఒక్కసారి మూత తీసుకొని చూద్దాము. మగ్గిపోయినాయండి. ఇది మనము ఇప్పుడు ఒక్కసారి కలిపెట్టేసుకుందాము. ఈ దోసకాయ ముక్కలు మనకి కొంచెం గట్టిగా ఉండాలి, మరీ మెత్తగా ఉంటే బాగోదు. కాబట్టి ఇప్పుడు మనం దీంట్లోకి తగినంత కారం వేసుకుందాం. సరిపోకపోతే మళ్ళీ వేసుకుందాము. ఇది చాలా కారంగా ఉంది. అట్లనే ధనియా పౌడర్ కూడా వేసుకుందాం. ఒక్కసారి కలిపెట్టేసుకొని ఇప్పుడు దీంట్లోకి మనము స్లిట్ చేసుకున్న గ్రీన్ చిల్లీస్ వేసుకుందాము. చాలా బాగుంటుంది. ఒక 2 సరిపోతాయి. ఇది ఎక్కువ కారం ఉండవు. ఇది నేను జస్ట్ వీటి కోసం వేస్తున్నాను. మధ్యలో ఈ ముక్కలు తింటే చాలా బాగుంటాయి. ఒక్కసారి ఒక నిమిషం మూత పెట్టేస్తే మంచిగా మగ్గిపోతుంది. ఉప్పు కారము ఆల్రెడీ ఉప్పు వేసాము, కారము ధనియాల పొడి ఇవంతా పచ్చివాసన పోతుంది. ఒక్కసారి కలిపెట్టేసి క్లీన్ చేసుకొని మొత్తం మూత పెట్టేసుకుందాం. తొందరగా అయిపోతాయండి. చూసారా, నీళ్ళు ఆవిరి నీళ్ళు వచ్చి ఎన్ని నీళ్ళు వచ్చినాయి చూసారు కదా. ఈ ఆవిరి నీళ్ళతోటి ఇది మగ్గిపోతుంది. మనం ప్రత్యేకించి నీళ్లు పోసుకోవాల్సిన అవసరం లేదు. దీంట్లోకి ఇప్పుడు మనము కొంచెం క్వార్టర్ స్పూన్ అరోమా కోసమే మనము గరం మసాలా వేద్దాం. హోమ్ మేడ్ గరం మసాలా అండి, కర్రీ గరం మసాలా ఇది. నాన్ వెజ్కి వేరే చేస్తాను, కర్రీస్కి గరం మసాలా వేరేది ఉంటుంది. అరోమా కోసమే జస్ట్ స్ప్రింకిల్ చేద్దాం. ఒక్కసారి కలిపెట్టేసుకొని ఓ 2-3 నిమిషాలు మనము మూత పెట్టేసుకుంటే అంతేనండి, అయిపోతుంది. ఇష్టం ఉండేటోళ్ళు పైన కొత్తిమీర వేసుకోవచ్చు, ఇష్టం ఉండేటోళ్ళు వేసుకోవాలి, నా దగ్గర లేదు. ఒకసారి మూత పెట్టి 5 నిమిషాలు వెయిట్ చేద్దాం. కూర డిష్ అవుట్ చేసుకుందాం.